శివనారాయణ అయితే ఇంట్లో మృత్యుంజయ హోమం జరిపించడానికి సిద్ధంగా ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శ్రీధర్ని చూసి తన భార్య కావేరి తన కూతురు స్వప్నని తీసుకుని రమ్మంటాడు. దాంతో పారిజాతం అయితే అడ్డమైన వాళ్ళందరూ కూడా ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి పారిజాతం అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శివనారాయణ అయితే పారిజాతం నువ్వు నోరు మూసుకొని ఉండు అని చెప్పి అంటాడు. దాంతో పారిజాతం అయితే మీరు నన్ను ఎన్నైనా అనండి, అలాంటి అడ్డమైన నీచమైన వాళ్ళని ఈ ఇంట్లోనికి రానివ్వను నేను, వాళ్ళు అలాంటి వాళ్ళు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి పారిజాతం అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్రీధర్, కార్తీక్ వీళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న శివనారాయణ అయితే నువ్వు పారిజాతం మాటలు పట్టించుకోకు అల్లుడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న జ్యోత్స్న కూడా గ్రాని అన్న దాంట్లో తప్పేముంది అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న దశరథ అయితే జ్యోత్స్న నువ్వు ఇంతకు మించి ఇంకొక మాట మాట్లాడావంటే మర్యాదగా ఉండదు, నువ్వు నోరు మూసుకొని ఉండు జ్యోత్స్న, నాకు ఎక్కువ సహనం ఉండదు, నిన్ను ఎంతవరకు ఏమీ అనకుండా ఉన్నాను, దానికి సంతోషించు అని చెప్పి దశరథ అంటాడు. దాంతో అక్కడ ఉన్న శ్రీధర్ అయితే ఏమీ అవసరం లేదు మావయ్య, ఎవరూ కూడా నా కోసం గొడవలు పడనవసరం లేదు, ముందు నేను ఇక్కడికి వచ్చినందుకు నన్ను క్షమించండి, అసలు నాదే తప్పు, నేను ఇక్కడికి రావడం నా తప్పు, నేను రావడం వల్లే కదా మీరు నా కుటుంబం గురించి మాట్లాడారు, నా కుటుంబం ఇంత తక్కువది, ఇంత దిగజారిపోయిందని ఇప్పుడే నాకు అర్థమైంది, ఇంకెప్పుడు కూడా నేను ఇక్కడికి రానులేండి మావయ్య అని చెప్పి శ్రీధర్ శివనారాయణతో అంటాడు. ఆ మాట అనేసి మమ్మల్ని క్షమించండి, మేము ఈ హోమానికి రాము అని చెప్పి అక్కడి నుండి శ్రీధర్ వెళ్ళిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ, దశరథ, దీప, కార్తీక్ వీళ్ళందరూ కూడా వాళ్ళని అతన్ని శ్రీధర్ని అయితే ఆపుతారు. అయినా సరే శ్రీధర్ బాధపడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే కొంతమందికి మంచి చెప్పినా చెడే జరుగుతుంది, మంచి చేసినా చెడే తలపడుతుంది, కొంతమందిని మనుషుల్లా చూడరు, కొంతమంది ఉంటారు ఎందుకు అని చెప్పి దీప జ్యోత్స్న పారిజాతం గురించి చెబుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఆఖరికి పని మనిషితో చెప్పించుకోవాల్సి వస్తుంది అని చెప్పి అంటుంది. దాంతో పారిజాతం అయితే ఈవిడ గారేం మాకు చెప్పనవసరం లేదు అంటుంది.